హలో అండి, నమస్తే రైతు సోదరులందరికీ. ఇక్కడ కనిపిస్తున్న ఎద్దుల జత అమ్మకానికి అయితే రావడం జరిగింది. ముందుగా రైతు అడ్రస్ చూసుకున్నట్లయితే కర్నూలు జిల్లా గూడూరు మండలం గూడూరులో అయితే ఉన్నాయి అందుబాటులో, కర్నూలు రోడ్డుకి. అదేవిధంగా ఎద్దుల వివరాలకు వెళ్ళినట్టయితే అన్ని పళ్ళు అయితే కలిపేసినాయి. చూడండి ఒకసారి వెనక సైడ్ ముందర సైడ్ ఏ విధంగా ఉందో చూపిస్తా. ఆడవాళ్ళని కానీ పిల్లల్ని కానీ ఎవరినైతే ఏమనమని చెప్తున్నాడు రైతు. ఒకసారి అటువైపు వెళ్దాం. ఎవరైనా రైతులు ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్ అయితే చెప్తా, అన్నకైతే కాల్ చేయండి. ఎవరైనా కట్టిగా చూసుకోవచ్చు అనమాట. ఇందనే కట్టి చూసుకుని ఓకే అయితేనే తీసుకోవచ్చు. ధర వచ్చేసి
మేము దూరం ఉన్నాం సంతలో.
రైతుకు వచ్చేసి 1,25,000 అయితే పడడం జరిగింది. అంతకంటే ఎక్కువ వచ్చినట్లయితే ఎద్దులు అయితే ఇస్తా అని చెప్తున్నాడు. రైతు పేరు ఉగ్ర మహీంద్ర.
చెప్పు.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. 9133090300, 9133090300. కర్నూలు జిల్లా గూడూరు మండలంలో అయితే ఉన్నాయి. ఇది ఎద్దుల వివరాలు అయితే. అదేవిధంగా మీ దగ్గర ఏమైనా ఎద్దుల జతలు అమ్మడానికి అయితే ఉంటే మన ఛానల్కి అయితే పంపించండి, మన యూట్యూబ్లో అయితే పెడదాం. నా నెంబర్ వచ్చేసి 9182190259. ఇది మన ఛానల్ నెంబరు 9182190259. ఇది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కట్టి చూసుకోవచ్చు అనమాట.
ఎవరైనా ఎక్కడైనా ఏ చోటైనా కట్టుకొని చూసుకోండి, ఇబ్బంది ఏం లేదు.
కట్టుకొని చూసుకోవచ్చు.
ఎవరైనా కానీ లెఫ్ట్ సైడ్ కానీ కట్టుకొని చూసుకోవచ్చు. ఇది లెఫ్ట్ సైడ్ పోతుంది, ఇది లెఫ్ట్ సైడ్ పోతుంది, అది రైట్ సైడ్ పోతుంది.
ఇది లెఫ్ట్ సైడు, ఇది రైట్ సైడ్ పోతుందంట.
బురదలో కానీ వరి మల్లులో కానీ ఎర్ర పొలంలో కానీ ఉసుకలో కానీ యాడైనా సరే ఎక్కడైనా సరే ఏ ఊరికైనా సరే కట్టుకొని చూసుకోండి, ఇబ్బంది ఏం లేదు.
కట్టి చూసి తీసుకున్నారా మీరు?
మేము కట్టి చూసి తెచ్చుకున్నాం. ఈయనే మన ఊరు గూడూరు శుక్రవారం రోజు సంత కదా, నిన్ననే సంతలోనే తీసుకున్నాం అనమాట. తెలిసిన వాళ్ళవి రైతులవి, రైతుల దగ్గర తీసుకొని
అవులే, నిన్న సంతలో రైతులు వచ్చింటే వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నారంట కట్టి చూసుకొని.
వాళ్ళ దగ్గర తీసుకున్నామన్నా 1,25,000 తీసుకున్నాము. ఒక 2,000 3,000 కూలిస్తే ఇచ్చేస్తామన్నా, మనది ఏం లేదు, అంత ఇంత అనేది లేదు.
అవులే.
ఇంకా గూడూరులో మొత్తం మన గురించి తెలిసిందే, మనవి మొత్తం అంతా మనం అమ్మే ఎద్దులు కానీ అన్ని కానీ తెలిసిందే, అన్ని తెలిసిన విషయమే. ఎవరన్నా కానీ వచ్చి కట్టుకొని చూసుకోండి, ఇబ్బంది ఏం లేదు. తన్ని నా పొడిచినా మా ఎద్దులు మాకు వెనక్కి ఇచ్చేసేయండి, ఇంకా అంతకన్నా గ్యారంటీ చెప్పలేము.
అంతేలే, ఎవరినైతే ఏమను.
ఇంకా ఆడలను కానీ పిల్లలు కానీ తన్ని నా పొడిచినా జనం కట్టుకొని చూసుకోండి. బండి కానీ గిరక కానీ గొర్రె కానీ గుంటకాయ నాగలు కానీ ఏదైనా కానీ సరే, బురద లేదు, ఏదైనా సరే ఎక్కడైనా సరే కట్టుకొని చూసుకోండి, ఇబ్బంది ఏం లేదు.
ఇది రైతు చెప్తుంది. అయితే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రైతు నెంబర్ చెప్పినాం కాబట్టి
రైతులు కాబట్టి ఇంత భరోసా ఇచ్చినారు, మనం కూడా కట్టి చూసినాం నిన్న.
రైతుల దగ్గర తీసుకున్నారంట. ఇదే అండి. ఓకే.